అనే పుస్తక ఆవిష్కరణకు విచ్చేసినటువంటి సభకు ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి శ్రీకాకుళం నియోజకవర్గ స్థానిక శాసనసభ్యులు శ్రీ గొండి శంకరన్న గారు, అలాగే ఎచ్చెర్ల నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ నడుకుదిటి ఈశ్వరరావు గారు, అలానే ఆమదాల వలస నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మన పేడాడ రామ్మోహన్ అన్న గారు, అలానే ఈ మధ్యన శాఖల్లో ఒక శాఖగా ఉన్నటువంటి ఫారెస్ట్ శాఖకు వంటి గేదెల చైతన్య అన్న గారికి, అలాగే మన జనసేన పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు కార్యదర్శి కార్యదర్శిగా ఉన్నటువంటి కార్యదర్శి గారికి, సంయుక్త కార్యదర్శి, అలాగే మన ఎచ్చెర్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ విశ్వక్సేన అన్న గారికి, ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడికి విచ్చేసినటువంటి జనసేన కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన తరపున ప్రత్యేకమైనటువంటి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజే. ఇది భారతదేశ రాజకీయాలనే ఒక సమూలమైనటువంటి మార్పులు రావాలి. వచ్చినాడే మానవ శైలి ముందుకు పోతా ఉంది, మానవుడిలో మార్పు వస్తుందని చెప్పేసి మంచి సంకల్పాన్ని సిద్ధించి మనందరికీ అందించినటువంటి ఏదైతే అండర్ కరెంటు, మనలో కరెంటు ఏదైతే ఆ స్ఫూర్తిని వెలిగించాలని చెప్పేసి మంచి బుక్కును మనందరికీ అందించినటువంటి ఆయన్ను ప్రత్యేకంగా అభినందిస్తూ శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి చేతులకు ఆయన స్వయంగా అందించి బుక్కును అందించినటువంటి సన్నివేశం మనందరం కూడా చూసే మంచి సదవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్, జై జనసేన, జై వినోద్.